పేదెంటి అక్క చెల్లెమ్మల సాధికారత కోసం ఆ అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండాలి ఆ అక్క చెల్లెమ్మలకు అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు ఆ అక్క చెల్లెమ్మలు తమ పిల్లలను బాగా పెంచగలగాలి ఇబ్బందులు అక్క చెల్లెమ్మలకు రాకూడదు అని ఆ పేదెంటి అక్క చెల్లెమ్మల సాధికారత కోసం ఒక వయస్ఆర్ ఆసర ఒక సున్నా వడ్డీ ఒక చేయూత ఒక అమ్మఒడి ఒక ఇళ్ళ పట్టాలు ఇళ్ల నిర్మాణం ఆ అక్క చెల్లెమ్మలకు భద్రత ఉండాలని ప్రతి ఫోన్ లోనూ ఓ దిశ యాప్ ఆ గ్రామంలో ఆ అక్క చెల్లెమ్మలకు భద్రత మరింతగా ఉండాలి అని ఆ సచివాలయంలోనే ఓ మహిళా పోలీస్ ఇవన్నీ కూడా నా అక్క చెల్లెమ్మలకు ఆర్థిక సాధికారత భద్రత రెండు కూడా ఇవాళ అందిస్తా ఉన్నాయి ఇవన్నీ కూడా గతంలో లేవు ఈ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వచ్చాయి అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఈ పథకాల ఫలితంగానే అక్క చెల్లెమ్మల ఆర్థిక సాధికారత పెరిగింది అక్క చెల్లెమల ఆర్థిక సాధికారత పెరిగి అంతరాలు తగ్గుతున్నాయి అని చెప్పి నేను చెప్పడమే కాదు నిన్ననే వచ్చిన జాతీయ గణాంకాలు కూడా ఇదే నిరూపిస్తా ఉన్నాయి ఇవన్నీ కూడా మన కళ ఎదురు నే కనిపిస్తా ఉన్నాయి ఇది అక్క చెల్లెమ్మల మధ్య ఆర్థిక అంతరాలను చెరిపేయడము అని అంటే ఇది